ఇప్పుడు ఏ మతమైనా మానవుని వాళ్ళు చేసే ప్రయత్నం ఏంటంటే మానవుని దుఃఖం లేని సారోలో స్టేట్కి తీసుకెళ్తాం. ఏ ప్రవక్త అయినా వాడి గమ్యం ఏంటంటే మిమ్మల్ని దుఃఖం ఎలా ఉంటుందో దుఃఖ స్పర్శ లేని స్థితికి తీసుకెళ్ళటానికి. ధనవం ధనవంతులందరికీ దుఃఖం లేదని, చదువుకున్న వాళ్ళందరికీ దుఃఖం లేదని అలా అనుకోకండి. లోపల దేహాభిమానం అంతకాలం, ఆ కర్తృత్వం అంతకాలం ప్రతి వాడిని అశాంతి వెంటాడుతూ ఉంటుంది. ఆ భగవద్గీతలో భగవంతుడు చెప్పిన మాటలు మనం జీవించగలగాలి. వీత రాగ భయ క్రోధ చెప్తా ఉంటాడు కదా వాడు. రాగాన్ని విడిచిపెట్టకండి, రాగాన్ని విడిచిపెట్టండి, భయాన్ని విడిచిపెట్టండి, కోపం విడిచిపెట్టండి అని చెప్తూ ఉంటాడు కదా. అంటే విడిచిపెట్టకపోతే మనకు నష్టం ఏమిటి? రాగాన్ని విడిచిపెట్టాం, భయాన్ని విడిచిపెట్టాం, కోపాన్ని విడిచిపెట్టాం, మనకు వచ్చిన నష్టం ఏంటి అసలు? నష్టం అంటే ఏం లేదు. రాగ రూపంలో దుఃఖం ఉంది, భయ రూపంలో దుఃఖం ఉంది, కోప రూపంలో దుఃఖం ఉంది. అంటే విడిచిపెట్టమని ఎందుకంటున్నా అంటే, ఈ నువ్వు విడిచిపెట్టలేవనుకో, నువ్వు త్యజించలేవనుకో, నిన్ను దుఃఖం వెంటాడుతుంది. నువ్వు ఇష్టాయిష్టాలు తగ్గించుకోలేవనుకో, నిన్ను దుఃఖం వెంటాడుతుంది. తర్వాత ఇంకోటి, మనిషికి ఎక్కువ భయం, ప్రతిదానికి భయం. ఈమె ప్రతివాడు ఊహించుకుంటా ఉంటాడు, ఏదోటి ఊహించుకుంటాడు. ఆడు ఊహించుకునే ఆడు జరగవు. అంటే భగవంతుడి మీద, భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడని, ఈశ్వరుడు అనేవాడు ఒకడు ఉన్నాడని వాడి మీద మనకు భారం వేయటం చేతకాక మనం భయానికి గురవుతూ ఉంటాం. ఇదంతా సృష్టిని అంతా ఎవడైతే నడుపుతున్నాడో వాడే వాడే మనమే నడుపుతున్నాడు. ఇది మనకు అర్థమైతే, ఇది మనకు అనుభవంలోకి వస్తే నీకు భయంతో పని లేదు. భగవంతుడి మీద భారం వేసేవాడికి భయం లేదు. ఎవడైతే నూటికి నూరు నూటికి నూరు పాళ్ళు భగవంతుడి మీద భారం వేసి ఎవడైతే జీవిస్తున్నాడో వాడికి భయంతో సంబంధం లేదు. ఇంకే భయం ఉన్నంతకాలం నేను దుఃఖం వెంటాడుతూ ఉంటుంది. భయం కూడా మనకేదో ఊహించుకుంటూ ఉంటుంది. ఆ ఊహించుకోవటంలోంచి అందులోంచే మనకు భయం కలుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఎప్పుడైతే భయం ఉందో నేను దుఃఖం వెంటాడుతుంది. దుఃఖం విడి భయం ఉన్న చోట దుఃఖం విడిచిపె దుఃఖం అలా ఉంటుంది, దుఃఖం విడిచిపెట్టదు. ఇవన్నీ మన మంచి కోసం చెప్పినయే, మనం బాగుపడటానికి చెప్పిన. అంటే శాశ్వతమైన శాంతిని, శాశ్వతమైన ఒక ముగింపు లేని శాంతి, undiluted peace, unbroken peace, permanent peace.
ఇవాళ జపం చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు, తాత్కాలికంగా మనకు శాంతిగా ఉండొచ్చు, మళ్ళీ రేపు అశాంతి వస్తుంది. కారణం ఏంటి? ఈవేళ శాంతిగా ఉన్నాం, ఏదో జపం చేయటం వల్ల ధ్యానం చేయటం విచారం, రేపు అశాంతి వస్తుంది. ఈ అశాంతి వచ్చే వ్యక్తి ఎవరు? మీలో ఒకరు చూసుకోండి, సుబ్బమ్మ. ఎవరో మీలో ఎవరైనా సుబ్బమ్మ అనే పేరు ఉన్నారనుకోండి, అసలు సుబ్బమ్మ అనేవారు ఎవరు? నువ్వు ధ్యానం చేసినా జపం చేసినా, ఇదే రమణ మహర్షి సిద్ధాంతం. నువ్వు జపం చేసినా ధ్యానం చేసినా విచారణ చేసినా వ్యక్తి ఎవరని నువ్వు ఆ వ్యక్తిని విడిచిపెట్టేస్తావంటే, ఈ వ్యక్తిని విడిచిపెట్టేసి ఏదో ఉద్ధరించానంటావేంటి? Who is that I? ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి అక్కడ ఆ వ్యక్తి ఉన్నంతకాలం ఇలా తాత్కాలికంగా నీకు శాంతి ఉండొచ్చు, నిన్ను అశాంతి వెంటాడుతూనే ఉంటుంది. ఈవేళ శాంతి రేపు అశాంతిగా మారిపోవచ్చు, ఈవేళ నీకు సుఖం రేపు దుఃఖంగా మారిపోవచ్చు. ఇవాళ టెన్షన్ ఫ్రీ స్టేట్లో ఉండొచ్చు, రేపు టెన్షన్లోకి వెళ్ళిపోవచ్చు నువ్వు. కానీ ఆ అయ్యెవరు, ఆ వ్యక్తి ఎవరని, అక్కడ సుబ్బమ్మ అనే వ్యక్తి ఎవరు? అది నీకు పరిష్కారం అయ్యే వరకు నీకు శాశ్వతమైన శాంతి కానీ, శాశ్వతమైన స్థానం కానీ, అన్బ్రోకెన్ పీస్ కానీ, అన్డైల్యూటెడ్ పీస్ కానీ, పెర్మనెంట్ పీస్ కానీ, అన్వరల్డ్ పీస్ కానీ నీకు లభ్యం కాదు. ఇది సిద్ధాంతం.